నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఆదోని సాయిబాబా నగర్ లో నివసిస్తున్న గర్జప్ప అనే యువకుడికి గత సంవత్సరం నుంచి రెండు కిడ్నీల సమస్య రావడంతో వారానికి రెండుసార్లు కర్నూలు నిమ్స్ హాస్పిటల్ నందు ఆరోగ్యశ్రీ ద్వారా చూపించుకుంటున్నారు. అయితే ఆయన మందులకు మరియు బస్ ఛార్జీలకు రానుపోను నెలకు 20,000 వరకు ఖర్చవుతుంది. ఇప్పటికే చాలా డబ్బులు ఖర్చు చేశారు. ఇక కిడ్నీలో మార్పిడి చేయాలంటే సుమారుగా 10 లక్షల వరకు అవుతుంది. మా వద్ద డబ్బు లేక చాలా ఇబ్బందులు పడుతున్నాం. కూలి చేస్తే గాని ఇల్లు గడవదు. ఎవరైనా ఆదుకుంటే కిడ్నీ మార్పిడి చేసుకుంటా అంటూ వేడుకుంటున్న ఆదోని నివాసి గర్జప్ప మరియు వాళ్ళ తల్లి.
ఇక్కడ మనతో పాటు గర్జప్ప అనే పిల్లోడు ఉన్నాడు. మీ పేరు?
గర్జప్ప.
ఏం సమస్య ఏం నీది?
కిడ్నీ ఫెయిల్ అయింది.
కిడ్నీ ఫెయిల్ అయింది. ఎన్నేళ్ళు అయింది కిడ్నీ ఫెయిల్?
10 సంవత్సరాలు అయింది. 10 నెలలు అయింది.
10 నెలలు అయింది. ఎక్కడ చూపిస్తున్నారు?
Medicover hospital.
Medicover hospital. Free చేస్తున్నారా లేకుంటే ఆరోగ్యశ్రీ కింద చేస్తున్నారా?
ఆరోగ్యశ్రీ కార్డు పని చేస్తున్నాం.
ఎంత అవుతుంది డబ్బులు నెలకి?
నెలకి కలిపి 20,000 అవుతుంది సార్.
నెలకి 20,000. అంటే ఎప్పుడెప్పుడు పోతున్నారు హాస్పిటల్?
వారంలో మూడు సార్లు పోతున్నాం. మార్పిడి చేస్తారు.
మార్పిడికి ఎంత అవుతుంది అమౌంట్?
10 లక్షల వరకు అవుతుంది సార్.
10 లక్షల వరకు అవుతుంది. మీకు డబ్బులు ఎంత ఉన్నాయి?
మాతో కలిపి ఏం లేదు సార్.
ఏం లేవు సార్ మా దగ్గర.
ఏం లేదు సార్.
డబ్బులు ఏం లేవు.
ఏం లేదు.
ఏం లేవు. వీటికే 5 లక్షలు, 6 లక్షల వరకు పెట్టుకున్నాం.
5-6 లక్షలు పెట్టినారు. ఇప్పుడు మీకు డబ్బులు కావాలా?
5-6 లక్షలు
ఏరియా, మీ ఏరియా?
Saibnagar sir.
మీ పేరు?
Garjappa.
మీ phone number?
Phone number 63025315358.
నేను నా కొడుక్కి సాయం అడుగుతున్నాను.
ఎంతవరకు డబ్బులు కావాలమ్మా?
ఏం 10 లక్షల వరకు అవుతుందంటే.
కిడ్నీ మార్పిడి చేయడానికి 10 లక్షల వరకు అవుతుంది.
కిడ్నీ 10 లక్షల వరకు.
మీతో డబ్బులు ఎంత ఉన్నాయమ్మా?
డబ్బులు ఏం లేవు సార్.
ఎప్పుడు చేయాలనుకునే డాక్టర్ ఏం చెప్పినారు?
డబ్బులు సెట్ అయితే చేస్తున్నాం సార్.
ఎక్కడ చెప్పినారు?
కర్నూలు.
కర్నూలు ఏ హాస్పిటల్?
Medicover hospital.
Medicover. మీరు చూపించిన ఏమైనా ప్రూఫ్లు ఉన్నాయా?
ఉన్నాయి.